హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe P M B Telugu channel. ఇంకా ఇది వచ్చి నిన్న పెళ్లి రోజు వీడియో అనమాట. ఇంకా మా పిల్లలైతే ఫొటోస్ తీస్తున్నారు. మా ఆయన ఇంకా ఆశీర్వాదం తీసుకొని ఇంకా ఫొటోస్ తీసుకుందామని చెప్పి ఫొటోస్ తీసుకుంటున్నాము. మా మౌనిలు అయితే వద్దులే మా పెద్దగా ఉన్నాయి బాగున్నావు అంటే, లేదు నాన్న బాగుంటాయి అని మా ఆయన స్పెట్స్ పెట్టుకొని ఒకసారి మేము తీసుకొని ఇలా ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీసుకున్నాము ఇంట్లోనే. ఇంకా ఎక్కడికి వెళ్దామని చెప్పి అనుకుంటే ఇంకా మోటకట్ల రాయచోటిలో ఉండే ఈ గుడి అయితే చూసే ఉంటారు, మోటకట్లకైతే వచ్చామన్నమాట. మేము మా చాలా పెద్ద గుడి, చాలా బాగుంటుంది. మేము ఇంటర్లో ఉన్నప్పుడైతే మాకు ఇదే ఇంకా పెద్ద టూరిస్ట్ ప్లేస్ లాగా ఎక్కడికి ఎక్కడికి వెళ్దాం గుడికి అంటే మోటకట్ల అనేసేవాళ్ళము. అంత ప్రశాంతంగా ఉంటుంది గుడి. ఇంకా మామూలుగా థర్స్డే అయితే సాయిబాబా గుడి, ఇంకా మామూలు శనివారం కానీ శుక్రవారం కానీ ఎక్కడికైనా గుడికి వెళ్దామంటే కంపల్సరీ మంత్లీలో త్రీ టైమ్స్ మా మేడం తీసుకొని వచ్చేది. ఇంటర్లో రాయచోట్లోనే చదివాను కాలేజీలో. అప్పుడైతే compulsory monthly two three times వచ్చేవాళ్ళము. అంత ఇష్టం అనమాట ఈ గుడి. దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ పైన అయిపోయింది వచ్చి. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా మా పిల్లలకి కూడా హాలిడేస్ ఇవ్వడంతో చాలా ఇంకా హ్యాపీగా అనిపించింది. ఎక్కడ హాలిడేస్ ఇవ్వరు అనిపించింది. అంటే మా మ్యారేజ్ డే తర్వాత ఏమన్నా ఇస్తారేమో, పిల్లలు ఉంటే బాగుంటుంది అనిపించింది. ఏమైనా పిల్లలతో ఒక ఫ్యామిలీ లాగా ఉంటే కదా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఫైవ్ ఐదో తారీఖు నుంచి ఇస్తారంటే కొంచెం అయితే బాధ అనిపించింది. రారేమో ఇంకా ఏం సెలబ్రేట్ చేసుకుందాంలే, మామూలుగా పిల్లలు రాకుంటే ఇంట్లోనే ఊర్లోనే ఉండే చిన్న గుడికి వెళ్ళి మామూలుగానే ఇంట్లోనే ఉండేవాళ్ళం. పిల్లలు రావడంతో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బయటికి వెళ్దామని చెప్పి ఇంకా వచ్చాము. అందులో నేను అమావాస్య గుడి ఓపెన్లో ఉంటుందో ఉండదని కొంచెం చిన్న డౌట్ అయితే ఉండేది. ఏదైనా గ్రహణం రోజు క్లోజ్ చేస్తారని ఇట్లా అమావాస్యకి ఏం లేదులే అని చెప్పి మళ్ళీ వెళ్ళాము. గుడి అయితే ఓపెన్లోనే ఉండింది. చాలా మంచిగా దర్శనము అయింది. ఎవరు కూడా లేదు, ప్రశాంతంగా అయితే పూజ చేసేసుకొని ఇంకా అక్కడే ఉండే దగ్గరలో అంటే రాయచోటిలో రాయచోట్లోనే ఇంకా బిర్యానీ తిందామని చెప్పి వచ్చాము. మా ఇంట్లో అయితే నాన్ వెజ్ తక్కువే తింటారు, చాలా తక్కువే తింటారు. అంతో ఇంత కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ వరకు తినేదంటే మా పెద్ద అబ్బాయి మా మౌని లేను అదే చెప్తా ఉన్నాడు, మీరు ఎవరు తినలేమా నేనే కొంచెం తిన్నా అని. మా చిన్నోడైతే అస్సలు లేదు, ఫస్ట్ లెగ్ పీస్ అది ఒక్కటేమో తిన్నాడు, మళ్ళీ కూలింగ్ తాగి కొంచెం అయితే తిన్నాడు. ఇంక చూడండి అంత ఎలా అయిపోయిందో. అదే మా ఆయన అంటాడు, ఇంట్లో అయితే ఇలా తినిస్తావు, ఒక ప్లేట్ పెట్టి నీట్గా పెట్టి నేను అలా ఇలా అంటావు, ఏడైతే నువ్వు క్లీన్ చేయవు అని చెప్పి వాళ్ళు క్లీన్ చేస్తారని అని అంటున్నాడు. ఇంకా అలా ఇంకా తినేసేసి ఈడ హోటల్ ఎదురుగానే ఎంత బాగున్నాయో రోజా చెట్లు. ఎండకు ఎక్కువ ఎండ ఉండడంతో కనిపించలేదు కానీ చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. తీసుకోవాలనిపించింది కానీ తీసుకోలేదు. ఇంకా దేవర మూవీకి అయితే వచ్చాము. వన్ వీక్ నుంచి మా ఆయన వెయిటింగ్, పిల్లలు వస్తే చూద్దామని చెప్పి. ప్లీజ్.